బాబీ, దోశ పిండి తీసుకురావా?
ఇప్పుడు తీసుకురావాలా, తర్వాత తీసుకురావాలా?
ఇప్పుడే తీసుకురా.
అరకిలో తీసుకోవాలా, కిలో తీసుకోవాలా?
1 కిలో తీసుకురా.
లూజ్ పిండి తీసుకోవాలా, ప్యాకెట్ పిండి తీసుకోవాలా?
ప్యాకెట్ తీసుకో.
ఒక్క ప్యాకెటా, రెండు ప్యాకెట్లా?
ఒక ప్యాకెట్.
ఓకే, ఇలా చెప్పాలి.
పోయి తీసుకురా పో.
1 hour later.
Bobby, dosa ఇప్పుడేమంటావా, తర్వాత ఏమంటావా?
ఇప్పుడే.
చిన్నగా ఏమంటావా, పెద్దగా ఏమంటావా?
పెద్ద దోశ.
ఒక దోశ ఏమంటావా, రెండు దోశలు ఏమంటావా?
ఒక దోశ.
ఎగ్ దోశ ఏమంటావా, నార్మల్ దోశ ఏమంటావా?
ఎగ్ దోశ.
ఒక్క ఎగ్ కొట్టాలా, రెండు ఎగ్స్ కొట్టాలా?
రెండు ఎగ్స్ కొట్టు.
ఆనియన్స్ వేయమంటావా, వద్దంటావా?
ఆనియన్స్ వేయి.
దోశలో చట్నీ కావాలా, కారపొడి కావాలా?
చట్నీ కావాలి.
లూజ్ చట్నీ కావాలా, గట్టి చట్నీ కావాలా?
గట్టి చట్నీ కావాలి.
దోశ ప్లేట్లో తెచ్చిమంటావా, నువ్వే వచ్చి పెనం మీద తింటావా?
దీని తల్లి నువ్వే ఇంతనా, ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?